పర్యాటక శాఖ మంత్రి రోజా కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం సుప్రభాత సేవ సమయంలో స్వామివారిని దర్శించుకున్న ఎమ్మెల్యే రోజా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి దర్శన కార్యక్రమాల అనంతరం బయటకు వచ్చిన మంత్రి రోజాతో సెల్ఫీలు దిగేందుకు భక్తులు పోటీ పడ్డారు. దర్శన అనంతరం మంత్రి రోజా మీడియాతో మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. శ్రీవారి దీవెనలు సీఎం జగన్, ఆయన కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని, స్వామివారి కృపతో మంచి కోసం పనిచేసే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత ఎన్నికలకు మించి ఫలితాలు సాధిస్తుందని ఆమె అన్నారు.
అక్కడ తీసుకో.
చాలే.
మైక్ అది కదా,
చాలే, వెనక్కి పడిపోతారు.
అలవాటే లేదు సార్.
అలవాటు అయిపోయింది.
సార్, అక్కడ వరకు తీసుకుంటాను సార్.
బాగున్నారా? చూసా మార్నింగ్.
Madam, one second madam.
ఒక నిమిషం రన్నా, ఏనా పెడతారా? Sir, one second.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. చెప్పండి మేడం, జై అమరావతి సపోర్ట్ చేయండి మేడం. మేడం మేడం జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
దేవుడి దగ్గరికి వచ్చి సర్వీస్ చేస్తానంటే తిరుమల కొండ మీద అది శుక్రవారం స్వామివారికి అభిషేకమైన తర్వాత స్వామివారి ఆశీస్సులు తీసుకోవటం అనేది నిజంగా చాలా అదృష్టమైన విషయం. నేను ఇక్కడే తిరుపతిలో పుట్టి పెరిగాను. ఆ రోజు నుంచి ఈరోజు నేను ఇంత ఎదగటానికి మరి భగవంతుడి ఆశీస్సులే కారణం. అండ్ ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈరోజు నన్ను నమ్ముకున్న ప్రజలకి నగిరిలో నేను సర్వీస్ చేయగలుగుతున్నందుకు. సో రాబోయేది ఎలక్షన్ టైం కాబట్టి ఎవరైతే ప్రజలకి అండగా ఉంటూ ఇచ్చిన మాట మీద నిలబడి తన కుటుంబ సభ్యులుగా ప్రజల్ని భావించి ప్రతి ఒక్కరికి ఒక కొడుకులాగా పనిచేస్తున్న జగనన్న మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలి. అలాగే నగిరిలో నేను హ్యాట్రిక్ కొట్టాలి ఎమ్మెల్యేగా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
జై జగన్.